హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. ఎందుకంటే డ్యాంలో చేపలు పట్టుకుంటా అవి వలలు అయితే ఎత్తలేను, ఇసుడు వల్ల అయితే ఎత్తాను ఫ్రెండ్స్. ఇలా మాత్రం ఇసుడు వల్ల పట్టుకొని అయితే మళ్ళీ ఈ డ్యామ్కి వచ్చిన ఆడాడ బావి బొందలు ఉంటే ఆ బావి బొందలు వేద్దామని వచ్చిన. గాలి మాత్రం బాగా పెడతాను ఫ్రెండ్స్. తెప్ప వేసుకొని పోయిన లోపలికి గడ్డ వీణ నేను వచ్చిన అనుకొని ఆ గడ్డ వీణ దిగవేనా, కానీ బావి అందులోకే జారి డిబిలోనే పడ్డా. ఇక మామూలు భయపడి సరిపోతుంది చేపలద్దు అని ఎక్కేసిన, జల్లి ఎక్కేసిన ఫ్రెండ్స్. గాలి మాత్రం విపరీతంగా వస్తుంది ఫ్రెండ్స్. ఇండ్లనైతే తెప్ప ముంగడికి పోతలేదు, కొట్టుకుంటూ పోతా అంటే ఇది బావి పొందే, కానీ గడ్డవీనికి పోయి గడ్డవీన ఆగుతున్నాను అయితే ఆడికి పోతాను నేను. ఇక్కడ ఒక గడ్డ ఉన్నది, ఏర్పడతలేదు. చూడు తెప్పే కదులుతలేదు, కొట్టుకుంటూ కొట్టుకుంటూ అయితే పోతాను. ఆ నుండి అయితే జర అటేసిన అటేసిన ఏమైనా పాప్లెట్లో జంబోలో గిట్లా వస్తాయని ఆశకు ఇక్కడనే ఉండే గడ్డ మాత్రం కానీ ఏర్పడతలేదు అన్నమాట. తడత్తుంది, నూకుతుంది. కట్టె తెడ్డు పెట్టి చూస్తే మాత్రం అందుతలేదు ఇప్పుడైతే. ఇక్కడ లోతు అనుకోనే నేను మాత్రం అనుకుంటాను. ఇక్కడ లోతు అనుకొని దిగితే పడ్డ చూసినావా ఫ్రెండ్స్, అందులో పడిపోయిన గాలికి తెప్పే ఇటు జరిగిందన్నమాట. ఫస్ట్ పెట్టినప్పుడు ఇట్లా అయింది, అటు తడచ్చే వరకు సొలిగినట్టు అయిన వరకు పడిపోయినా నేను. ఇది ఘోరంగా ఉన్న చూడు, గాడి పెట్టొత్తుంది విపరీతమైన గాలి. ఆ గాలికి మా వాళ్ళు కూడా భయపడి సపరేట్ పోందా అని అన్ అనుడు పెట్టారు. కొన్ని మీకు ఇంత దూరం వచ్చినాం కదా, ఒక కూర కన్నా పడాలని నేను ఆశ. కూరకన్నా చేపలు పడితే మంచిగా అనిపిస్తుంది. ఏనైతే ఎత్తా వల కూడా వస్తలేదు. రెండు ఇద్దరం వచ్చినాం అన్నట్టు చేపలు పడదాని మా వాడు కూడా వచ్చిండు. ఈ టాంకుసు వల పట్టుకొని వచ్చిండు. టాంకుసు వల పడతలేదు, దానికి పడతలేదు వల. ఎందుకంటే ఇసురితే మన గాలి గాలికి ముద్ద ముద్ద పోయి నీళ్ళలో పడుతుంది, అది అర్థమైతలేదు మొత్తం. చూడ ఈ మావాడు కొత్తగా ఎత్తాడు ఇసిరేస్తాడు. నాకు అట్లా ఇట్లా ఏ వచ్చేటానికే ఆయన తీస్తలే అంటే మావానికి మొత్తమే రాకపోతే ఏం పడుతుంది వల, మంచిగా పడతలేదు. తెప్ప కూడా ఆగుతలేదు చూడండి. తెప్ప కూడా దానికి ఒక బండ కట్ట అయితే బండ ఆడ పడేసిన, ఆ బండనే నొక్కొని తెప్పని పట్టుకొని పోతుంది. <laughs> లాస్ట్కు అట్లా పడి నడిచేస్తుంది, ఆగది. ఇక అది బాయిలకు దాటిపోతుంది అన్నట్టు. ఇంత మంచిగానే కట్టరావు, దాదాపుగా మూడు కిలోన్నర నాలుగు కిలోలు ఉంటుంది బండ. ఆ బండనే గుంజుకొని పోతుంది అది. కిందేసిన బండ ఒకటి తాడు కట్టి మాత్రం దడ ఒక తెప్ప కట్టుకున్నా. ఇటైతే వలేస్తానా, ఇక అదృష్టం ఇక్కడ పడితేనో పడ్డట్టు, లేకపోతే అటే కూడా అయితే తెలియదు. కానీ నేనైతే ఒక కూర కన్నా సంపాదించుకోవాలని ఆశతోనైతే అనుకుంటున్నా. ఈ గాలికి తీ ఇసుడు వల్ల ఇసురితే మాత్రం మొత్తం ముద్ద ముద్ద పడుతుంది అది. ఎందుకంటే గాలి అంత విపరీతంగా పెడతాం, తడైతే ఘోరంగా వస్తుంది. ఇంటికాడ ఉండంగా ఇంత గాలి అయితే పెట్టలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు మాత్రం బాగా గాలి లేచింది. ఇవరకు ఒక డల్ వచ్చిపోయింది, వర్షం అయితే ఒక డల్ వచ్చింది. ఆ వర్షం వచ్చినా మంచిదని మాత్రం మేము ఒక కూర కన్నా సంపాదించుకోవాలని మాత్రం ఎత్తాను. ఏ చూడండి, నేను ఎత్తే మాత్రం ముద్ద ముద్దగా చూడండి, ఓ పక్క పోయింది, అది అటు పడుతుంది ఇటు పడుతుంది. ఇంకా మాత్రం చేపలు బాగున్నాయి, లేవని కాదు.
పెద్ద పెద్ద జంబోలు బురకలు కానీ మన వాలకలు కానీ ఉన్నాయి, కానీ వల మంచిగా వాడాలి. వల మంచిగా వాడకపోతే చేపలు ఎందుకంటే రావు. అందుకొరకే అటు ఇటు తల్లాడుతానా. కానీ వేద్దామంటే నాకు నీళ్ళల్లో అది అంటుకుంటుంది, గాలికి సుయ్య నొక్కపోయి ముద్ద ముద్ద ఉక్కుతుంది.
పడకదో తెప్ప పడకదా.
అంటే వల మాత్రం వెయ్యత్తలేదు. ఇప్పుడైతే ఒక్కసారి వేసినా నా తెప్ప చూడండి, నా తెప్ప నాకరణదా అది ఎట్లా పోయిందో చూడండి. అటు ఆ తెప్ప పోయింది, అటు పోయి అక్కడ ఏరింది అది. ఆ తెప్పను మె మెల్లగా పోయి తెచ్చుకోవాలి, అది ఎక్కడంతో తెలియదు. తెప్ప అయితే మాత్రం అది గడ్డ అయినా అక్కడ ఆగుతుంది. దానికైతే ఒక మూడు కిలోన్నర నాలుగు కిలోలు ఉంటుంది అనుకుంటా బండ. బండ అయితే కట్టిన దడ దడను గుంజుకొని అయితే పోతుంది. నేను అటు పోదామంటే ఇప్పుడు నడవరాదు ఫ్రెండ్స్. ఇటు మాత్రం పోదామంటే ఇటు మాత్రం సంకలం అంటే నాకు బునిగలం అంటే వస్తాయో ఇలాంగా అలాంగా మాత్రం ఒర్రె లెక్క ఉంటుంది. ఆ బావి ఒర్రె ఒర్రె లెక్క ఇట్టు ఉంటుంది అన్నట్టు లోతు ఉంటుంది. ఆ తెప్ప మొక్కన ఓడంటే కుదరది. ఆ ఫ్రెండ్స్ ఒకటైతే పడ్డది, వలలేసినందుకైతే ఒక్కటైతే పెద్దది గుంజినట్టయితే అనిపిస్తుంది నాకు. అయితే ఇది వాళ్ళకన్నా బురక జంబో ఫ్రెండ్స్, పెద్దది కిలోన్నర జంబో అయితే పడ్డది చూడండి. కూరకైతే సంపాదించిన. ఇది మా అల్లుడు నాకు కావాలి నేను పట్టుకపోతా అంటాడు. వానికి నేనే కూరకు వచ్చిండ్రా అంటే నాకు కావాలంటే అయితే మా మా అల్లుడు ఇలా ఊరికి వెళ్ళిపోతాడు అంట, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు, నేనే తీసుకుపోతా అంటాడు.
అది నాకేదా?
ఎక్కువ పడితేనో తీసుకుపోవు కానీ ఇది ఒక్కటే పడ్డది కావాలంటే నాకే అంటుంది. ఆడికి లాస్ట్కు ఆడు ఇచ్చిపెట్టేటట్లేడు, వానికైతే ఇచ్చేస్తాయ్యా. కూరకైతే ఒకటి పడ్డది, ఇక వాడినా అనుకుంటా అనుకుని ఇలాగనైతే పోతా చూడండి ఫ్రెండ్స్. తడ నన్ను ఎట్లా నూకేస్తుందో. నీళ్ళు మాత్రం ఫుల్ వస్తాయి, మెల్ల మెల్ల సంకల కాడికి వస్తాయి నీళ్ళు, ఇలాగనైతుంది. కానీ కింద బండలు ఉన్నాయి, ఆ బండలు చూసుకుంటూ నడుతాను. ఎందుకంటే బావి గడ్డల ఈ పిల్లలు ఉంటాయి చూడు, కంకర పిల్లలు అటువంటి మొరం రాళ్ళు, ఆ రాళ్ళు అయితే ఉన్నాయి. ఇవన్నీ అవి ఇట్లా ఈ బావి చుట్టూ మొరం పోసిరు అన్నట్టు. దాని మీదకి మాత్రం నడుచుకుని వస్తాను. ఒక్కటైతే ఇంత కష్టపడంగా కష్టపడంగా ఒక్కటైతే పడ్డది. ఈ లేకపోతే బాగా వాడు. నేను ఎప్పుడు వచ్చినా పది కిలో ఎనిమిది కిలో ఐదు కిలో గ్యారెంటీగా వాడు. ఇంకా కొంచెం పొద్దుగాల వస్తే మాత్రం ఇంకెక్కువ పడేది. అట్లాంటిది ఇలా కొంచెం మొదలు వచ్చినా కానీ వర్షం వచ్చింది, ఆడ ఆడ వేసినాం ఏడేసినా కానీ వల చక్కగా పడక ఓ ఫ్రెండ్స్ రాళ్ళు అయితే బాగా గుసుకుపోతున్నాయి. ఈ మాదిరిలో ఘోరంగా ఉన్నాయి. ఆ తడ చూడు ఎట్లా నొక్కుతాను చూడండి గాలికి, గాలి విపరీతమైన గాలికి ఒక్కటైతే ఏయంగా ఏయంగా ఇది ఒక్కటైతే పడ్డది. ఈ ఒక్కటి పట్టుకుని ఏ వలల్లో అయితే ఏమి ఈ గాలికి ఏతే ఏం లాభం ఉన్నది ఫ్రెండ్స్. గాలి లేకపోతే మంచిగా ఉండు. ఇంతగానం తాడన మళ్ళీ మూసుకొస్తుంది, వర్షం వచ్చేటట్టు ఉంది.
పోదు. ఒక రొయ్య పడ్డది. సంచేది అదే సంచి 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 ఇంకోసారి ఏమన్నా ఇక్కడ అయ్యా సరిపోతుంది, పోదు. మీరు పోదామన్నారు కాబట్టి మీరు కాదు.